Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణంలో వందేళ్ల వైభవం గుర్తు చేసేందుకు సియోన్ లూథరన్ చర్చ్ శతాబ్ది ఉత్సవాలకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. బ్రిటిష్ కాలంలో జరిగిన నిర్మాణాల చరిత్రకు సజీవ సాక్ష్యం భోజనం చర్చ్. క్రీస్తు బోధనలే శిరోధార్యంగా ఆధ్యాత్మిక, విద్య, వైద్యం, వ్యాపార కేంద్రాలుగా సత్తెనపల్లి వర్ధిల్లుతోంది. సత్తెనపల్లి పట్టణంలోని ప్రధాన రహదారి ప్రక్కన సియోను లూథరన్ చర్చి నిర్మాణం జరిగి 100 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా శతాబ్ది వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లూథరన్ చర్చి నిర్మాణాన్ని ప్రారంభించేందుకు ఇంగ్లాండ్కు చెందిన రెవరెండ్ పింక్ దొర రెవరెండ్ లూథరన్ ఆదేశాలను అందుకుని క్రీస్తు శకం 1925 డిసెంబర్ నెలలో palanadu జిల్లా ముఖద్వారమైన సత్తెనపల్లిలో పునాది వేశారు. ఎంతో అద్భుతంగా చర్చి నిర్మాణం మొత్తం ప్రత్యేకమైన నల్లరాతిని సుదూర ప్రాంతాల నుండి తెప్పించి దైవ సేవకులే రాళ్లు ఎత్తి కూలీలుగా మారి ప్రభువు ఆజ్ఞ శిరోధార్యంగా భావించి నిర్మాణంలో పాలుపంచుకున్నారు. 100 అడుగుల ఎత్తు రాతిగోడపై పెంకు పైకప్పు, 125 అడుగుల ఎత్తులో చర్చి ముఖద్వార టవర్ నిర్మాణం అత్యంత ఆకర్షణీయంగా రూపుదిద్దుకుంది. పెద్ద కంచు గంట అప్పట్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇప్పటికీ ఈ గంట ప్రత్యేకతను సంతరించుకుంది. చర్చిలో ఎవరైనా గంట మ్రోగిస్తే 5 కిలోమీటర్ల మేర వినిపిస్తుందని చర్చి నిర్వాహకులు తెలిపారు. ఈ చర్చి నిర్మాణం జరిగి 100 సంవత్సరాలు కావస్తున్నా బీటలు బారని నిజాయితీ గల నిర్మాణానికి నిలువటద్దంగా నిలిచిందని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎంతో మంది దైవ సేవకులు ఇక్కడ చెప్పే వాక్యం విని పునీతులైన వారే. అంతేకాకుండా ఊహించని రీతిలో వారి జీవితాలను సార్థకత చేసుకున్నారు. సరిలేరు మీకెవ్వరు అంటూ కీర్తింపబడుతున్నారు.
నా పేరు వి సునీల్ కుమార్, వంజా సునీల్ కుమార్. నేను టీచర్గా వర్క్ చేస్తా ఉన్నాను, ఈ చర్చ్ మెంబర్ని. ఇది 1925వ సంవత్సరం డిసెంబర్ నెలలో పింక్ దొరగారు, హ్యారిస్ దొరగారి ఆధ్వర్యంలో, అంటే పింక్ దొరగారు అప్పుడు పాస్టర్గా ఉండేవాడు. ఆయన ఆధ్వర్యంలో హ్యారిస్ దొరగారు ఒక ఉపాధ్యాయుడిగా ఉండేవారు. వాళ్ళు ఆ హ్యారిస్ దొరగారు ఏమో స్కూల్ స్థాపిస్తే హ్యారిస్ స్కూల్ అని, అది ఇప్పుడు అప్పర్ ప్రైమరీగా వెలుగొందుతా ఉంది. దానిలో ఎంతో మంది చదువుకున్నారు. దానిలో భాగంగానే ఇక్కడ చర్చి ఎస్టాబ్లిష్ అయింది. అది 1925లో పింక్ దొర గారు దానికి పునాది రాయి వేయడం జరిగింది. అది 100 సంవత్సరాలు కావించబడబోతా ఉంది 2025కి. అది సౌత్ ఇండియాకి పంపారు. ఆయన guntur వచ్చాడు. ఆయన పేరే Reverend Doctor John Christian Frederick Haier గారు. ఆయన 1842వ సంవత్సరం జూలై 31వ తారీఖున guntur లో ప్రారంభించారు. అట్లా ప్రారంభించబడిన ఆ స్కూలు ఫస్ట్ స్కూల్ పెట్టాడు. దాని తర్వాత అవి చర్చెస్ గా రూపాంతరం చెందాయి. ఫస్ట్ స్కూల్స్ ఎక్కడంటే నల్లపాడు, ప్రత్తిపాడు, రెంటచింతల ఈ ఏరియాల్లో, గురజాల ఏరియాల్లో ప్రారంభించబడిన స్థలాలే తర్వాత క్రైస్తవ చర్చెస్ నిర్మాణానికి కృషి చేశారు. దానిలో భాగంగానే మన లూథరన్ క్రైస్తవ సంఘం సత్తెనపల్లిలో స్థాపించబడింది.
జర్మనీ నుంచి ఇక్కడ పెద్ద కంచు గంట తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత ఆ గంట కొట్టినట్లయితే టౌన్ లో ఉన్నటువంటి వారందరికీ ఏ మూల ప్రాంతంలో ఉన్నటువంటి వారికైనా ఈ వినపడుతూ ఉంటాయి. దాన్ని బట్టి చర్చి ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు పూజ చేయబడుతుంది అనేటువంటి విషయాలు తెలుస్తూ ఉంటాయి.